ఓం శ్రీ గణేశాయ నమః. శ్రీ సరస్వత్యై నమః. శ్రీ పాదవల్లభ నృసింహ సరస్వతి శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. ఓం అసాధ్య సాధక స్వామి అసాధ్యం తం కిం వద రామదూత కృపా సింధు మత్ కార్యం సాధేన ప్రభు. ప్రేక్షక మహాశయులందరికీ నమస్సుమాంజలు. ఈ జూన్ మాసం, ఈ జూలై నెలలో ఆయుష్, ఆరోగ్యాన్ని, ఐశ్వర్యాన్ని ఇవ్వాలని ఆ భగవంతుణ్ణి మీ తరపున కూడా నేను ప్రార్థిస్తున్నాను. మీకున్న కష్టాలన్నీ తొలగాలి, ఆనందంగా ఉండాలని మనసా వాచా ప్రార్థిస్తున్నాను. ఈ కార్యక్రమాన్ని మొదలు పెడుతున్నాను. జూలై నెలలో గ్రహాల యొక్క స్థితిగతులు ఏ విధంగా ఉన్నాయి ముందుగా మనం తెలుసుకుందాం. రవి పదహారో తారీఖు వరకు మిథున రాశిలో సంచరించి, రిపీట్, రవి పదహారో తారీఖు వరకు మిథున రాశిలో సంచరించి తరువాత కర్కాటకంలోకి వస్తున్నాడు. అలాగే కుజుడు జూలై ఇరవై ఆరు వరకు సింహరాశిలో సంచరించి తరువాత కన్యారాశిలోకి ప్రవేశిస్తున్నాడు. బుధుడు ఈ నెల అంతా కూడా కర్కాటక రాశిలో సంచరిస్తున్నాడు. గురువు ఈ నెల అంతా కూడా మిథున రాశిలో సంచరిస్తున్నాడు. శుక్రుడు ఈ నెల జూలై ఇరవై నాలుగో తారీఖు వరకు వృషభ రాశిలో ఉండి తదుపరి మిథున రాశిలోకి ప్రవేశిస్తున్నాడు. శని ఈ నెలంతా కూడా మీనరాశిలోనే సంచరిస్తున్నాడు. రాహు ఈ నెలంతా కూడా కుంభరాశిలో సంచరిస్తున్నాడు. కేతువు ఈ నెలంతా కూడా సింహరాశిలో సంచరిస్తున్నాడు. ఇది జూలై మాసంలో గ్రహాల యొక్క స్థితిగతులు ఏ విధంగా ఉన్నాయి ముందుగా మనం తెలుసుకుందాం. ఇప్పుడు జూలై నెల మాస ఫలితాలు, ద్వాదశ రాసుల యొక్క మాస ఫలితాలు గోచార రీత్యా ఏ విధంగా ఉన్నాయి ముందుగా మనం తెలుసుకుందాం. సింహరాశి ఈ జూలై మాసంలో సింహరాశి వారికి గోచార రీత్యా ఏ విధంగా ఉంది ఇప్పుడు తెలుసుకుందాం. మకా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదంలో జన్మించిన వారు, పుబ్బా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదంలో జన్మించిన వారు, ఉత్తరా నక్షత్రం ఒకటో పాదంలో జన్మించిన వారికి ఈ సింహరాశి యొక్క ఫలితాలన్నీ కూడా మీకు వర్తిస్తాయి. అయితే ఈ నక్షత్రం తెలియని వారు మరి ఏ విధంగా చూసుకోవాలి అని బాధపడాల్సిన అవసరం లేదు. మీ పేరులో మొదటి అక్షరం మా కానీ, మీ కానీ, మూ కానీ, మే కానీ, యో కానీ, టా, టీ, టు, టీ అనే అక్షరములుగా కలవారు.
ఈ సింహరాశి యొక్క ఫలితాలన్నీ కూడా తప్పకుండా మీకు వర్తిస్తాయి. ఈ సింహరాశి వారికి ఈ జూలై మాసంలో ఆకస్మిక ధన ప్రాప్తి ఉంది. ఆకస్మిక ధన ప్రాప్తి ఉంది ఈ సింహరాశి వారికి ఈ మాసంలో. ఈ నెల అనుకూలంగా ఉంటుంది. అనుకున్న పనులన్నీ కూడా అనుకున్న సమయానికి అనుకున్న విధంగా తప్పకుండా చేస్తారు, విజయాన్ని సాధిస్తారు, ఆర్థిక పరంగా ఎదగగలుగుతారు. గృహాలు కొనుగోలు చేయాలన్నటువంటి మీ కోరికని నెరవేర్చుకోగలుగుతారు. ఎలక్ట్రిక్ వాహనాలు, ఎలక్ట్రిక్ కార్లు కొనుక్కోవాలనుకున్నటువంటి మీ కోరిక కూడా తీరుతుంది. ఆర్థిక పరంగా అన్ని విధాలుగా అన్ని వైపుల నుంచి ఎదగగలుగుతారు. నిరుద్యోగులకు ఉద్యోగ సమస్యలన్నీ కూడా సమసిపోతాయి. ఏ కోరికలైనా తీర్చుకోగలిగినటువంటి ఆత్మస్థైర్యము, ధైర్యం కూడా పొందగలుగుతారు. వివాహం కోసం ప్రయత్నం చేస్తున్నటువంటి స్త్రీలకు తప్పకుండా అద్భుతమైన మంచి వివాహాలు విదేశాల్లో ఉన్న వాళ్ళే దొరికేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. పురుషులకు స్త్రీలు, స్త్రీలకు పురుషులు. సంతాన యోగం ఉంది. సంతానం కోసం ప్రయత్నం చేస్తూ చాలా ఇబ్బంది పడి బాధపడుతున్న వారికి ఈ మాసంలో సంతాన యోగం కలిగేటువంటి యోగం కూడా ఉంది. రెండో సంతానం కోసం ప్రయత్నం చేసే వారికి కూడా వైద్యుల సహాయ సహకారాలతోటి తప్పకుండా రెండో సంతానం కలిగేటువంటి సూచనలు కూడా కనిపిస్తున్నాయి. నూతన వ్యక్తులతో పరిచయాలు ఉంటాయి. కొంత ధన నష్టం కలిగేటువంటి సూచనలు ఉన్నాయి కాబట్టి చాలా జాగ్రత్తగా వ్యవహరించుకోండి. మీ జీవితంలో కొత్త స్త్రీలు పరిచయం అవుతారు. మీ జీవితం ఒక మలుపు తిరుగుతుంది. కానీ చాలా జాగ్రత్తగా ఆచితూచి మాట్లాడండి. మీ రహస్యాలు ఏవి కూడా చెప్పకండి, మీరు ఇబ్బందుల్లో ఇరుక్కుంటారు. రాజకీయ నాయకులకు కొన్ని ఇబ్బందులు కలుగుతాయి, చాలా జాగ్రత్తగా ఉండండి. నమ్మిన వాళ్ళే మోసం చేసేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. ఇబ్బంది కొన్ని వస్తాయి, బయటపడేటువంటి సూచనలు కూడా మీకు ఉంటాయి. టీవీ రంగంలో ఉన్నవారు, సినిమా రంగంలో ఉన్నవారికి మంచి అవకాశాలు వస్తాయి. కొత్త కొత్త క్యారెక్టర్లు చేస్తారు ఆర్టిస్టులు, డైరెక్టర్లు. ఎప్పటి నుంచో అవకాశం కోసం ప్రయత్నం చేస్తున్నటువంటి ఖాళీగా ఉన్న డైరెక్టర్లు కూడా మంచి అవకాశం ఇచ్చేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. మీరు కొత్త కొత్త కథల్ని ఎంచుకోవడం, మంచి పేరు ప్రఖ్యాతలు తెచ్చుకోవడం కూడా జరుగుతుంది ఈ మాసంలో. భార్యాభర్తల మధ్య మంచి అన్యోన్యత, దాంపత్య జీవితం కూడా ఏర్పడేటటువంటి సూచనలు ఉన్నాయి. పిల్లల కోసం మంచి మంచి ప్రణాళికలు వేసుకుంటారు. వాళ్ళని ఇతర దేశాలు ఎలా పంపించాలి, అక్కడ చదువు కోసం ఎలా చేయాలనేటువంటి మంచి ఆలోచనలు ఉంటాయి. ఈ మీ మధ్య మూడో వ్యక్తి వల్ల కొంత ఇబ్బందులు వచ్చేటువంటి సూచనలు ఉన్నాయి కాబట్టి ఈ మూడో వ్యక్తికి మీ విషయాలు చెప్పకండి. ఏ పనినైనా సరే చాకచక్యంగా చేయగలిగేటువంటి అవకాశం ఈ జూలై మాసంలో ఉంది ఈ రాశి వారికి. ఏ పనైనా చాకచక్యంగా చేస్తారు. సంఘంలో కూడా మంచి గౌరవ మర్యాదలను పొందగలుగుతారు. కుటుంబ పరంగా, బంధువుల పరంగా మంచి పేరు ప్రఖ్యాతలు తీసుకొచ్చుకుంటారు ఈ రాశి వారు.
స్నేహితుల వలన కొంత ఇబ్బంది కూడా కలిగేటట్టు సూచనలు ఉన్నాయి. ఆర్థిక పరంగా సహాయం కూడా ఏర్పడుతుంది స్నేహితుల వలన. కుటుంబంలో పనులన్నీ కూడా బాధ్యతాయుతంగా నెరవేర్చుకోగలుగుతారు వీరు. కోర్టు కోర్టు కేసులు, పోలీస్ స్టేషన్లు కేసులు అన్నీ కూడా బయటపడేటువంటి సూచన. అంటే కోర్టు కేసుల నుంచి బయటపడతారు. పోలీస్ స్టేషన్లో కొన్ని ఇబ్బందులతో కేసులున్నా వాటి నుంచి కూడా బయటపడేటువంటి సూచనలు కనబడతాయి. విదేశాల్లో విద్యాపరంగా రాణించాలనుకునే వారికి తప్పకుండా వీసాలు లభిస్తాయి. మీరు అనుకున్నటువంటి సీట్లు కూడా పొందగలుగుతారు. వాహనాలు కొనుగోలు చేస్తారు. పాత వాహనాలు మార్చి కొత్త వాహనాలు తీసుకోవడం కూడా జరుగుతుంది. వ్యాపారంలో పెట్టుబడులు పెడతారు. విదేశాల్లో ఉన్నవారు కొత్త కొత్త వ్యాపారాలు పెట్టాలన్నటువంటి ఆలోచనతో మంచి భాగస్వామితో కలిసి పెట్టుబడులు పెట్టేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. ఉద్యోగస్తులు ఉద్యోగాల్లో మంచి అభివృద్ధిని పొందగలుగుతారు. అలాగే కుటుంబంలో మంచి శుభకార్యాలు చేయగలుగుతారు. ఏ పని రిపీట్ ఏ పనినైనా దిగ్విజయంగా సాధించేటువంటి శక్తి మీకు ఈ నెలలో ఉంటుంది. ప్రేమికుల మధ్య మంచి వివాదాలన్నీ తీరిపోతాయి. విడిపోయినటువంటి ప్రేమికులు కూడా కలుసుకోగలుగుతారు. ఆకస్మిక ప్రయాణాలు చేస్తారు. ప్రయాణాల్లో కొత్త మలుపులు జరుగుతాయి. అలాగే అందరిలో మంచి పేరు తెచ్చుకుంటారు. గవర్నమెంట్ ఉద్యోగస్తులు ప్రయత్నాలన్నీ కూడా సఫలీకృతమవుతాయి. గవర్నమెంట్ ఉద్యోగం కోసం ప్రయత్నం చేసే వారికి గవర్నమెంట్ ఉద్యోగం వచ్చేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. అలాగే మీ గోల్ ఏదైతే ఉందో ఆ గోల్ని ఈ మా ఈ మాసంలో రీచ్ అయ్యేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. అప్పు చేసైనా సరే పెట్టుబడులు పెడతారు. భాగస్వాములతో కలిసి వ్యాపారాలు చేస్తారు. బంగారం కొనుక్కోవాలన్నటువంటి ఆశ స్త్రీలకు తప్పకుండా ఈ నెలలో నెరవేరుతుంది. విలువైనటువంటి వస్తువులు కొనుక్కోగలుగుతారు. విలువైనటువంటి వస్త్రాలు కొనుక్కోగలుగుతారు. బంగారు ఆభరణాలు కూడా కొనుగోలు చేసేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. ఇంకా కుటుంబ పరంగా, ఆర్థిక పరంగా మీరు ఎదగాలి అనుకుంటే శ్రీ లక్ష్మీ నారాయణ స్వామిని దర్శనం చేసుకోండి. మహాలక్ష్మి అమ్మవారికి కమలాలతోటి పూజ చేసుకోండి. తప్పకుండా మీకు ఆర్థిక పరిస్థితి ఇంకా బాగా ఎదుగుతుంది. మహాలక్ష్మి అనుగ్రహ కటాక్షాలు కలుగుతాయి. ఆవుకి గ్రాసాన్ని తినిపించండి, అద్భుతంగా రిజల్ట్ వస్తాయి. మీరు ఇంకా వ్యక్తిగత జాతకాల గురించి తెలుసుకోవాలనుకుంటున్నారా? మీరు తప్పకుండా ఈ కింద నెంబర్కి కాంటాక్ట్ చేయండి. తప్పకుండా నేను సహకరిస్తాను. సర్వే జనా సుఖినో.